హలో ఎవ్రీవన్, నా పేరు సాయి భాగ్యం. సో ఈ వీడియోలో మనం basics of stock market part 2 అనమాట. పార్ట్ 1 ఆల్రెడీ చేసిన, అది చూడవచ్చు మీరు. సో ఇది పార్ట్ 2. సో పార్ట్ 1లో మనం ఏం మాట్లాడుకున్నాం, షేర్ మార్కెట్ అంటే ఏంటిది అని చెప్పి మాట్లాడుకున్నాం. ఒక చిన్న రీక్యాప్ ఇచ్చుకుందాం. షేర్ మార్కెట్ అంటే ఏంది? షేర్ మార్కెట్లో ప్రమోటర్ అనేటోడు వస్తాడు. ప్రమోటర్ వచ్చేసి తన ఒక ఓనర్షిప్ బై కానీ సెల్ కానీ చేసి ఒక ప్లాట్ఫామ్ అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఇది నీకు అర్థమైతే లేదంటే పార్ట్ 1 చూడు. పార్ట్ 1 చూస్తే దాంట్లో క్లియర్గా చెప్పిన. నా వీడియోస్ కొంచెం ఇట్లనే ఉంటాయి, ఇన్ డెప్త్గా పోతా. ఓకే, నా సెల్ ఎప్పుడు చేస్తాడు? ఐపీఓ ఇచ్చినప్పుడు అనేసి అన్నట్టు అనుకుందాం. ఐపీఓ ఇచ్చినప్పుడు కానీ ఫాలో అప్ ఆఫర్ కానీ ఇట్లా ఇచ్చినప్పుడు అమ్మేస్తాడు. నా బై ఎప్పుడు చేస్తాడు? అది ఏ రూపంలో చేస్తాడు అనేసి అంటే బై బ్యాక్ రూపంలో చేస్తాడు. అర్థమైంది కదా? సో ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కాబట్టి దీనికోసం ఈరోజు మాట్లాడలేం. బై బ్యాక్ గురించి ఇప్పుడు మాట్లాడదాం అనేసి అన్నట్టయితే బై బ్యాక్ అసలు ఎట్లా అవుతుంది, ఏంటిది అని చెప్పి తెలుసుకోవాలి నువ్వు ఫస్ట్. సో బై బ్యాక్ ప్రాసెస్ ఏంటిది, రైట్? ప్రాసెస్ ఏంటిది. నెక్స్ట్ ఇంకోటి ఏంది, ఆ ఇన్ఫర్మేషన్ ఏడో తెలుసుకోవాలి, దానివల్ల నీకు ఇంపాక్ట్ ఏముంటుంది అని అన్నది చూసుకున్నాం. సో నా బైబ్యాక్ ఒక ప్రాసెస్ చూసుకున్నట్టయితే, ఇది ఇన్ జనరల్గా 4 టైప్స్ ఉంటుంది అనమాట. ఓకే, ఒకటి ఏంటిది, బైబ్యాక్ మేము ఫిక్స్డ్ ప్రైస్ అంటే ఈ ప్రైస్కి మేము కొంటాం అని చెప్పేసి అంటారు అనమాట. నా ఇంకోటి ఏంది, ఆక్షన్లో కొంటాం అని చెప్పి అంటారు. ఇంకొక రకం ఏంటిది, మేము టెండర్స్ చేస్తాం, టెండర్ ఆఫర్ ఇస్తాం అని చెప్పేసి అంటారు. ఇంకోటి ఏంటిది, ఓపెన్ మార్కెట్లో కొంటాం అని చెప్పేసి అంటారు అనమాట. రైట్? సో ఈ ఇన్నిట్లలో ఫిక్స్డ్ ప్రైస్ అంటే ఏంటిది, వెరీ సింపుల్. నేను షేర్ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 100 రూపీస్కి ఉంది, నేను అది ప్రతి ఒక్క షేరు ఈ డేట్ కల్లా నేను 200 రూపీస్కి కొంటా. సింపుల్ లాజిక్, ఇంత ఉన్నది నేను ఇంత కొంటా అంతే. ఎన్ని షేర్లు కొంటా ఏంటిది అని చెప్పేసి అంటాడు. ఆక్షన్ అంటే ఏంటిది అని అంటే వాడు ఏమంటాడు, ఇప్పుడు షేరు ఇంత ఉంది కదా, నేను అప్ టు ఇక్కడ దాకా కొంటా, రైట్? అప్ టు ఈ దాకా కొంటా. ఎంతమంది అయితే వద్దామని అనుకుంటున్నారో మీరు అమ్ముకోవచ్చు. అప్పుడు నేను ఏం చేస్తా, 100 రూపాయలు ఉంది కదా, నా షేర్లు ఎక్కువ జల్లి వెళ్ళిపోవాలి అని అంటే నేనేమంటా, బాబు నాది 180 రూపాయలు కొన్నా సరే నన్ను 20 రూపాయలు లాస్ చేసుకుంటా, నాకు 200కి ఇయ్యకు, నా దగ్గర ఇంకో కోటి కోటి షేర్లు ఉన్నాయి, ఒక 180 రూపాయలకి ఇచ్చే అని చెప్పేసి అంట. అప్పుడు వాడు ఏం చేస్తాడు, నాకు కోటి రూపాయలదే కావాలి కాబట్టి, కోటి షేర్లు కావాలి, 1 crore shares కావాలి కాబట్టి, చలో బై 180 రూపీస్ నువ్వు నాకు చెప్పినావు కదా, వేరే వాళ్ళందరూ 195, 100, సారీ 195, 190 అంటుండ్రు, నువ్వు 180 అన్నావు కాబట్టి నేను నీ దగ్గర తీసేసుకుంటా అని చెప్పేసి అంటుండు. ఇది ఒకటి. Now tender offer. Tender అంటే ఏంటిది అనేసి అంటే వీళ్ళు ఏం చెప్తారు, పలానా రోజు కల్లా, ఓకే, రికార్డ్ డేట్ అని చెప్పేసి అంటారు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తారు. ఇది టెండర్ ఆఫర్ ఒక ఎగ్జాంపుల్. ఇది టెండర్ ఆఫర్ అప్పుడు ఏం చేస్తాడు అని అంటే వీడు ఫస్ట్ కంపెనీ వాడు బైబ్యాక్ అనౌన్స్మెంట్ చేస్తాడు అనమాట. బైబ్యాక్ ఇప్పుడు అనౌన్స్మెంట్ చేసిండు కదా, అనౌన్స్మెంట్ చేసినాక బైబ్యాక్ ఇప్పుడు అనౌన్స్మెంట్ చేసినాక వాడు ఫస్ట్ సెబీ దగ్గర అప్రూవల్ ఇచ్చుకొని అనౌన్స్మెంట్ ఇస్తాడు. ఆ అనౌన్స్మెంట్లో ఏమని చెప్తాడు అని అంటే కరెంట్ మార్కెట్ ప్రైస్ ఎంత ఉన్నా సరే, ఇప్పుడు ఎగ్జాంపుల్ 1500 నడుస్తుంది అని అన్నట్టు అనుకుందాం. నేను December 1, ఈరోజు ఎంత డేటు, 27th November 2025. Okay, December 1, 2025 కల్లా ఎవరి దగ్గర అయితే నా షేర్స్ ఉంటాయో వాళ్ళ దగ్గర నుంచి నేను 1800కి కొంటా అని చెప్పేసి అంటాడు అనమాట. ఇది tender offer. సో December 1 రోజు కల్లా నీ దగ్గర కొన్ని షేర్స్ ఉన్నాయని అంటే అనుకో, అప్పుడు మళ్ళీ బైబ్యాక్ చేసుకోవడానికి బైబ్యాక్ అప్లికేషన్ అని చెప్పేసి వాడు అప్లికేషన్ డేట్స్ ఇస్తాడు అనమాట. అది ఉదాహరణకి December 5 నుంచి December 10 అని అన్నట్టు అనుకుందాం. ఆ 5 డేస్లో నువ్వు ఇవి అప్లై చేసుకోవాలి. బాబు నా దగ్గర నీ షేర్ ఉంది, నువ్వు 1800 కొన్నామని అంటున్నావు కదా, నేను అమ్మనికి రెడీగా ఉన్నా తీసుకో అని చెప్పేసి. అది ఇప్పుడు వాడు యాక్సెప్ట్ చేయొచ్చు చేయకపోవచ్చు, వాని ఇష్టం అది. ఓకే, అంటే ఏమవుతుంది ఇప్పుడు ఈడ నువ్వు acceptance ratio అని చెప్పేసి ఒకటి ఉంటారనమాట. acceptance ratio ఇదేంటిది, acceptance ratio అంటే ఏంటిది అని అంటే నువ్వు అప్లై చేయడము ఎంత అప్లై చేస్తున్నావు, అప్లై చేసేటప్పుడు 100 షేర్లు అప్లై చేస్తుండు, అయితే నీ లెక్క ఇంకా 1000 మంది 2000 మంది కూడా అప్లై చేస్తారు కదా. కానీ వానికి ఎంత కావాలి, ఉదాహరణకి వానికి ఒక 1000 షేర్లు మాత్రమే కావాలి. ఇది కూడా వాడు పబ్లిక్ అనౌన్స్మెంట్లో చెప్తాడు అనమాట, నాకు ఓన్లీ 1000 షేర్లు మాత్రమే కావాలి అని చెప్పేసి అంటాడు. అయితే నీలాంటి వాళ్ళు ఒక 20 మంది చేసిండు అనుకున్నట్టు అనుకో. 20 మంది అంటే ఎంత అవుతుంది అప్పుడు, ఇంటూ 20 అని అంటే 2000 షేర్లు అవుతున్నాయి. నాకు కావాల్సింది ఎంత, 1000 షేర్లే. అయితే నేనేం చేస్తా, అందరినీ సాటిస్ఫై చేయాలి కాబట్టి మనిషి దగ్గర నుంచి ఇన్ని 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 అని చెప్పి తీసుకుంటా అనమాట. అంటే ఎన్ని, ఒక్కొక్క పర్సన్ దగ్గరికి నుంచి నేను ఓన్లీ 50 షేర్స్ మాత్రమే తీసుకుంటా, రైట్? అయితే నా acceptance ratio ఎంత? 50%. ఇది నువ్వు అర్థం చేసుకోవాలి. అర్థమైంది కదా? Now tender offer ఎట్లా నడుస్తుంది ఏంటిది అని చెప్పేసి అర్థమైంది కదా? tender offer అంటే ఏం లేదు, వాళ్ళు ఫస్ట్ buyback కోసం సెబీ దగ్గర అప్రూవల్ తీసుకొని పబ్లిక్ అనౌన్స్మెంట్ చేస్తారు. ఆ అనౌన్స్మెంట్లో ఏమనేసి ఉంటుంది, రికార్డ్ డేట్ ఎప్పుడు, tender offer అప్లికేషన్ డేట్ ఎప్పుడు, ఎంత ప్రైస్కి కొంటున్నాం ఏంది, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. దాంట్లో నువ్వు చూసుకొని నీ acceptance ratio ఎంత వస్తుంది అని చెప్పి ఒక అవగాహన నీకు వస్తే, ఆల్రెడీ నువ్వు ఇంతకుముందు బైబ్యాక్స్ అప్లై చేసినావు అని అంటే నీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది ఆల్రెడీ. అది నువ్వు అప్లై చేసుకొని దాని ప్రకారం నువ్వు చేసుకోవాలన్నమాట. Now open market. Open market అంటే ఏంటిది? ఓపెన్ మార్కెట్ అంటే ఏం లేదు, నేను ఈ టైం కల్లా, ఎగ్జాంపుల్ ఈరోజు డేటు ఇదంటే December 15th కల్లా నేను ఓపెన్ మార్కెట్కి వెళ్ళి మార్కెట్ నుంచి పర్ డే ఒక 5% షేర్స్, లేదంటే ఒక 10% షేర్స్, ఒక 20% షేర్స్ అని చెప్పేసి ఇట్లా కొనుక్కుంటా అని చెప్పి సెబీ దగ్గర అప్రూవల్ తీసుకుంటారు. వాళ్ళు డైరెక్ట్ మార్కెట్ దగ్గరకు వచ్చి అమ్ముతుంటారు అనమాట, అమ్మడం సారీ కొనుక్కుంటూ ఉంటారు అనమాట, రైట్? అర్థమైంది కదా? ఇది జనరల్గా మార్కెట్లో ఎట్లయితే అందరు కొనుక్కుంటారో వాళ్ళు కూడా కంపెనీ వాళ్ళు వచ్చి కొంటా ఉంటారు. ఇది సింపుల్, అర్థమైపోయింది కదా? ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ అర్థమైంది. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అంటే ఏంటిది అని అంటే, ఈ buyback వల్ల అసలు ఈ buyback షేర్స్, ఈ buyback ప్రాసెస్ వాళ్ళు అనౌన్స్మెంట్ ఇచ్చిండ్రా లేదా అని చెప్పి తెలుసుకోవాలంటే ఎట్లా అని అంటే, ఒకటి న్యూస్ పేపర్స్లల్లో ఇస్తారు వాళ్ళు, న్యూస్ పేపర్లల్లో అనౌన్స్మెంట్స్ ఇస్తారు. లేదు నేను న్యూస్ పేపర్ చదవా, నాకు అవసరం లేదు అది ఇది అని అనేసి అన్నట్టు నువ్వు అనుకుంటే, నువ్వు సింపుల్గా ఏం చేస్తావు అని అంటే సెబీ buyback అని కొట్టు గూగుల్లో, కొడితే నీకు ఒక లింక్ వస్తుంది, అది ఓపెన్ చేయి. అది ఓపెన్ చేస్తే buyback ఎవరెవరు ఉన్నారు ఏంది అని అన్నది చూపిస్తారు. నేను ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఓకే, నువ్వు ఇప్పుడు సింపుల్గా ఏం చేస్తావు అని అంటే, ఇక్కడ నేను ఆల్రెడీ తీసి పెట్టిన, ఇట్లా సెబీ buyback అని చెప్పేసి గూగుల్లో కొట్టినావు అని అనుకో, నీకు ఇక్కడ సెబీ buyback అని చెప్పేసి ఇక్కడ వస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయి. దానిపైన క్లిక్ చేస్తే ఇప్పుడు ఈరోజు ఎవరెవరు buyback చేస్తుండ్రు ఏంటిది అవన్నీ డీటెయిల్స్ ఇక్కడ వస్తాయి అనమాట. ఓకే, ఆ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ నువ్వు చూసుకోవచ్చు. ఇంతకుముందు November 10th అప్పుడు ఇన్ఫోసిస్ వాడు ఇచ్చిండు, ఇప్పుడు November 25th అంటే మొన్ననే విఎల్ఎస్ ఫైనాన్స్ వాళ్ళు ఇచ్చిండు అనమాట. దానికన్నా ముందు ఎవరు ఇచ్చిండ్రు ఏంటిది అంత డీటెయిల్స్ ఇక్కడ వస్తాయి. దీని ప్రకారం నువ్వు దానిపైన క్లిక్ చేసినావు అని అనుకో, ఏముంది ఏంది అని చెప్పి చూసుకోవచ్చు. ఓకే, ఇది ఏం ఆఫర్, ఇది tender offer. ఇప్పుడు నువ్వు ఇది కూడా చూసుకోవచ్చు. దీంట్లో ఇది ఏం ఆఫర్, ఇది టెండర్ ఆఫరా లేదంటే పబ్లిక్ అనౌన్స్మెంట్ ఇది కావాలి అని అంటే చూడు, ఆల్ సెగ్మెంట్ కాకుండా ఇప్పుడు ఏంది ఓపెన్ మార్కెట్ నుంచి ఎవరెవరు చేస్తుండ్రు అని అన్నది నీకు కావాలి. అంటే అతుల్ లిమిటెడ్ అనే వాళ్ళు 2023లో చేసింది. దాని తర్వాత ఇంకా ఎవ్వరు రాలే ఇక ఓపెన్ మార్కెట్లో, అందరూ టెండర్ ఆఫర్లోనే వచ్చింది అనమాట దాని తర్వాత. ఓకే, సో రీసెంట్గా అయితే ఎవరు ఓపెన్ మార్కెట్లో ఎవరు కొనుక్కోలేరు, అందరు టెండర్ ఆఫర్ నుంచి కొనుక్కుండ్రు లాస్ట్ 2 years నుంచి. సో అందులో రీసెంట్ ఎవరు ఇప్పుడు ఇన్ఫోసిస్, దాని తర్వాత ఇప్పుడు విఎల్ఎస్ అనేసి వచ్చింది. అయితే ఇప్పుడు విఎల్ఎస్ పైన క్లిక్ చేసినాక ఇక్కడ పబ్లిక్ అనౌన్స్మెంట్ అనేసి ఉంది కదా, దానిపైన క్లిక్ చేసినాం అనేసి అనుకో, వాడు చూపిస్తాడు అనమాట. ఇక్కడ పీడిఎఫ్లో లోడింగ్ ఫెయిల్ అయింది, కానీ ఆ పీడిఎఫ్ ఒకటి ఓపెన్ అవుతుంది. ఆ పీడిఎఫ్ ఒకటి ఓపెన్ అయింది అనేసి అంటే దాంట్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఓకే, ఈ పీడిఎఫ్ ఇప్పుడు ఓపెన్ చేసుకున్నాక దాంట్లో డీటెయిల్స్ ఇస్తారు అనమాట. ఇట్లా ఆ డీటెయిల్స్ అంతా నువ్వు చూసుకొని చదువుకొని నేర్చుకోవాలన్నమాట, తెలుసుకోవాలి ఏమైంది ఏంది కథ కార్యక్రమం అని అన్నది మొత్తం నువ్వు చూసుకున్నావు అనుకో నీకు అర్థమైపోతుంది. Okay, so now this is one thing. Next ఇంకోటి ఏంటిది, ఇన్ఫర్మేషన్ ఎట్లానో తెలుసుకున్నాం మనం, ప్రాసెస్ ఏంటిది, ఇన్ఫర్మేషన్ ఏంటిది అని అన్నది తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంపాక్ట్ ఏంటిదో తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు buyback వల్ల మన షేర్ ప్రైజు, buyback వల్ల ఇంపాక్ట్ ఏముంటుంది అని అన్నది చూద్దాం. Buyback వల్ల ఏమవుతుంది అసలు? కంపెనీ వాడు వన్ షేర్స్ వాడు కొంటుండు, ఒక ప్రీమియం ఇచ్చి కొంటుండు. ఓకే, ఆ ప్రీమియం ఇచ్చి కొంటుండు అని అంటే ఎందుకు కొంటుండు అని అన్నది నువ్వు చూసుకోవాలి. సో ఎందుకు కొంటుండు? మన దగ్గర ఆల్రెడీ క్యాష్ రిజర్వ్స్ ఉన్నాయి, అంటే పైసలు బాగున్నాయి మన దగ్గర. పైసలు బాగుంటే జనరల్గా వాళ్ళు రెండు చేయొచ్చు. ఒకటి ఏంటిది, రీఇన్వెస్ట్ చేయొచ్చు, వాళ్ళ సేమ్ బిజినెస్లో ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే ఒక ల్యాండ్ కొనుక్కొని అక్కడ ఫ్యాక్టరీ ఓపెన్ చేసుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు, రైట్? లేదంటే మార్కెటింగ్ కోసం యూజ్ చేసుకోవచ్చు. అట్లా చేయకుండా వాడు buyback ఎందుకు వస్తుండు? Buyback ఎందుకు వస్తుండు? వాడిని షేర్ హోల్డింగ్ పెంచుకుంటుండు. షేర్ హోల్డింగ్ అంటే వాడిని ఓనర్షిప్ పెంచుకుంటుండు అనమాట. ఓకే, నా ఇప్పుడు రీఇన్వెస్ట్ చేయకుండా మన డబ్బులు యూజ్ చేసి buyback ఎందుకు తీసుకుంటుండు అని అంటే మనకు తెలుసు ఏమని, నా కంపెనీ ఏదైతే ఉందో నా కంపెనీ ఈరోజు 100 రూపాయలు ట్రేడ్ అవుతుంది, రేపు రేపు పొద్దుగాల ఇది 150 రూపాయలకి 200 రూపాయలకి పోతుంది, నా ప్రాఫిట్స్ ఇంక్రీజ్ అవుతాయి అని చెప్పి నాకు తెలుసు కాబట్టి, నా కంపెనీ పైన నాకు నమ్మకం ఉంది కాబట్టి కొంటున్నా. ఇది ఒక పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటిది అని అంటే, అదే రీటైలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు 100 రూపాయలు ఉంది, నేను ఇప్పుడు పబ్లిక్లో పోయి అనౌన్స్మెంట్ చేస్తా, ఏమని, నేను దీన్ని 200 కొంటా అనేసి అనౌన్స్మెంట్ చేసిన అనేసి అనుకో, అప్పుడు ఏమవుతుంది, అరే 100 పెడితే 200 వస్తున్నాయిరా అని చెప్పేసి అందరు నా షేర్లు కొనడం స్టార్ట్ చేస్తారు. అందరు నా షేర్లు కొనడం స్టార్ట్ చేసిన అనేసి అంటే, ఇప్పుడు ఉదాహరణకు చెప్దాం, ఇప్పుడు టోటల్ షేర్స్ ఆ కంపెనీ దగ్గర ఎన్ని ఉన్నాయి అంటే మార్కెట్లో, అంటే పబ్లిక్ దగ్గర మొన్న వాళ్ళ కంపెనీ దగ్గర మొత్తం కలిపి ఒక 1000 షేర్లు ఉన్నాయని అన్నట్టు అనుకుందాం. ఓకే, నేను ఏమంటున్నా, ఈడ 200 పెట్టి ఎన్ని షేర్లు కొంటా అని అంటున్నా, ఒక 100 షేర్లు కొంటా అని చెప్పేసి అంటున్నా. మిగతా 900 షేర్లు ఏవైతే ఉన్నాయో దాన్ని మెల్లగా నేను సైడ్లో ఏం చేసుకుంటా అని అంటే, నువ్వు కొంటావు కదా ఇప్పుడు 100 రూపాయలు 200 అవుతుంది అని చెప్పేసి, నెక్స్ట్ డే నువ్వు ఏమవుతుంది 110 రూపీస్కి, 120కి, 150కి, 180కి మెల్లగా అట్లా చేసుకుంటూ ఉంటావు. అప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఈ మిగతా 900 ఉంది కదా, అది మెల్లమెల్లగా ఈడ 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 అమ్ముకుంటూ పోతా. అంటే నేను పెట్టింది ఎంత, ఈడ 100 రూపాయలు ఈడ లాస్ అవుతున్నానేమో, కానీ ఈ 900 దగ్గర ఈడ క్యుములేటివ్ చూసుకున్నాను అంటే ఈడ ప్రాఫిట్లు ఉంటా. అయితే ఇది డైరెక్ట్ ప్రమోటర్ చేయడు, వీడు బినామీలను పెట్టుకుని చేస్తాడనమాట. అర్థమైంది కదా? సో ఈ కేసు అయితే ఓకే కొనొచ్చు, కానీ ఈ కేసు అని అనుకో నువ్వు స్కామ్లో పడతావు. ఎందుకు అది ఎందుకు అని అంటే acceptance ratio అప్పుడు ఏం చేస్తాడు వాడు ఏం చెప్పిండు, జస్ట్ గాలిలో చెప్పిండు ఏమని, 100 రూపాయలు నేను 200 కొంటా అని చెప్పి అంటుండు. కానీ acceptance ratio అప్పుడు ఒక ఓన్లీ 10% ఉందని అని అనుకో, రైట్? 10% ఉంది అంటే 100 షేర్లు కొంటా అని అన్నాడు కదా, 100 షేర్లు కూడా 10 మాత్రమే పబ్లిక్ నుంచి కొంటాడు. మిగతా 90 ఏం చేస్తాడు వీడు, we known promoters, we నోన్ని తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాని దగ్గర నుంచి కొన్నాడు అని అనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు? అప్పుడు ఏమవుతుంది, వాడి పెట్టుబడి ఎంత, 100 10 ఇంటూ 100 అంటే వాని పెట్టుబడి ఎంత, 1000 మాత్రమే. కానీ వచ్చింది ఎంత, ఈడ 90, మళ్ళా ఈ 900 అమ్మినట్టు ఈడ ప్రాఫిట్ ఏదైతుందో అది. సో అక్కడ ఆడు మొత్తం ప్రాఫిట్ సంపాదించుకొని సప్పుడాకి వెళ్ళిపోతాడు అనమాట. ఇక్కడ ఇది స్కామ్. అర్థమైందా? దీనివల్ల నీకేమవుతుంది అని అంటే నువ్వు ఏమనుకుంటున్నావు, ఇప్పుడు 100 రూపాయలు ఉన్నది 200 ఉన్నాయి కాబట్టి నువ్వు ఏం చేసినావు, సప్పుడు దాకా మార్కెట్కి వెళ్ళి ఒక 200 షేర్లు కొన్నావు అని అన్నట్టు అనుకున్నావు. వాడు యాక్సెప్టెన్స్ ఎంత, 10% అంటే 20 షేర్లు మాత్రమే అమ్మినావు నువ్వు అనుకున్న రేట్కి 200కి. మిగతా షేర్లు అన్నీ ఏమైతే ఆడికించి మెల్లగా పడిపోవడం స్టార్ట్ అవుతుంది, 5 రూపాయలకు 10 రూపాయలకు వస్తుంది అది.
రైట్? అర్థమైంది కదా? నౌ ఇంకోటి ఇంపాక్ట్లో వచ్చేసి రీటైలర్స్ అంటే రీటైలర్స్ కానీ ఎవరైతే buyback ఎవరైతే పార్టిసిపేట్ చేస్తుండ్రో, buyback ఎవరైతే పార్టిసిపేట్స్ ఉంటారో, అంటే వాళ్ళు ఎవరైతే అప్లై చేస్తుండ్రో వాళ్ళు చూడాల్సిన మేజర్ థింగ్ ఏంటిది అంటే టాక్సేషన్ ఏంటిది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన నీది నాని మాట్లాడుకున్నాం. మనకి ట్యాక్స్ ఎప్పటిదాకా పడదు? 12 లక్షలు ఇన్కమ్ వచ్చేంత వరకు మనకి పడదు, అవునా కదా? ఇన్ జనరల్గా. ఓకే, అయితే ఈ buyback ఎట్లా నడుస్తుంది చెప్పాలి, దీని టాక్సేషన్ ఎట్లా నడుస్తుంది అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ నువ్వు 100 రూపాయలు షేర్ ఉంది, ఇది కరెంట్ మార్కెట్లో ప్రైస్ ఇది. వాడు ఏమని చెప్పిండు, నేను 200కి కొంటా అని చెప్పి అన్నాడు. అయితే నీ ఆలోచన ఏంటిది, 100కి కొని 200కి అమ్ముతా, నాకు 100 రూపాయలు మాత్రమే ప్రాఫిట్. సో ఒకవేళ ట్యాక్స్ గిక్స్ వచ్చినా కానీ, ట్యాక్స్ గిక్స్ ఉన్నా కానీ ఈ 100 రూపాయల పైనే ఉంటుంది అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. ఇది ఈ లాజిక్ ఏదైతుందో ఇది 100% రాంగ్ లాజిక్. ఈడ ఏమవుతుంది అని అంటే, నువ్వు ఏదైతే buyback లో అమౌంట్ స్పెండ్ చేసి ప్రాఫిట్ కొన్నావో అనుకున్నాం. ఉదాహరణకి నువ్వు 100 రూపాయలు పెట్టి ఒక 1000 షేర్లు కొన్నావు అబ్బా, అంటే ఎంత, 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినావు. వాడు 100% acceptance ratio ఉంది, అంటే నువ్వు ఎన్నైతే అమ్మినావో, సారీ వాడు 200 రూపీస్కి కొనేసిండు, అన్ని షేర్లు కొన్నాడు, రైట్? సో నీ ప్రాఫిట్ ఎంత, 1 lakh rupee. So ideally నీకు ట్యాక్స్ దీనిపైన పడాలి, ట్యాక్స్ అనేసి అనేది దీనిపైన పడదు, కానీ అట్లుండదు. ఎందుకు అని అంటే buyback ఏంటిది అని అంటే వాళ్ళు ఏమంటారు, ఇది డివిడెంట్ ఇన్కమ్ కింద కన్సిడర్ చేస్తారనమాట. ఏది total amount, total buyback amount ఏదైతే ఉందో ఈ 2 లక్షలు కూడా డివిడెంట్ ఇన్కమ్ కింద తీస్తారు. ఆ డివిడెంట్ ఇన్కమ్ను కూడా వాళ్ళు ఏం చేస్తారు అంటే ఫస్ట్ 2 lakhsలకించి టీడీఎస్ కట్ చేస్తారు. TDS at the rate of 10% cut చేసి, అంటే 20,000 కట్ చేసి నీకు నీ అకౌంట్లోకి ఎంత వేస్తారు, 1,80,000 వేస్తారు అనమాట. అయితే ఇప్పుడు నువ్వేమనుకుంటావు అంటే, చలో భయ్ అట్లయితే ఏముంది, అట్లా కూడా నాకు 80,000 అయితే ప్రాఫిట్ అవుతుంది కదా అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. అయితే ఈడ ఇంకొకటి హైలైట్ చెప్తా చూడు. ఇప్పుడు నీ సిటీసీ చెప్దాం, నీ సిటీసీ ఎంత, ఒక 10,50,000 ఉంది అనేసి అన్నట్టు అనుకుందాం. ఓకే, 10.5 lakhs, 10.5 lakhs ఉంది. అయితే ఇప్పుడు నీకు డివిడెండ్ ఇన్కమ్ నుంచి ఇప్పుడు ఈ buyback నుంచి వచ్చింది ఎంత? టీడీఎస్ గీడిఎస్ అన్ని తీయంగా 1,80,000 వచ్చింది. నా ఈ రెండింటిని యాడ్ చేసినాం అనుకో, it is more than 12 lakhs, అవును కదా? మోర్ దెన్ 12 lakhs అయిపోయేసరికి అప్పుడు ఏమవుతుంది నీకు? ఓవరాల్ ఈ 12 lakhs పైన స్లాబ్ రేట్ ఏదైతే ఉంటుందో ఆ స్లాబ్ రేట్ ప్రకారం ట్యాక్స్ పడుతుంది. అప్పుడు నువ్వు యాక్చువల్గా చూసుకున్నావు అనుకో, నీ యాక్చువల్ రిటర్న్ ఏదైతే ఉంటుందో actual return it is in minus. అర్థమైంది కదా? సో అట్లా ఇంపాక్ట్ని మనం క్యాలిక్యులేట్ చేసుకొని ఇవన్నీ చెక్ చేసుకొని buyback తీసుకోవాలని అనమాట. నా సెకండ్ నెక్స్ట్ వీడియోలో థర్డ్ టాపిక్లో మనము ఒక పర్సన్ ఇండియాలో రిచెస్ట్ పర్సన్ కావాలి అని అంటే ఏం చేయాలి, ఎట్లా, ఏంది అని చెప్పేసి చూసుకుందాం. దాని గురించి ఒక బేసిక్గా ఒక మాట్లాడుకుందాం. సో ఈ వీడియో కిందనే మీకు అన్నీ అర్థమైనాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయని అంటే మీరు కామెంట్స్లో చెప్పొచ్చు. Yeah, that's all for this video. In case ఒకవేళ మీకు డిమాట్ అకౌంట్ లేదు అని అంటే you can open the demat account. కామెంట్స్లో నేను పిన్ చేసి పెడతా, అక్కడ నుంచి మీరు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. Thank you so much for watching this video. Have a great day guys.